హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం, GST సంస్కరణలు చేశారు. నాలుగు స్లాబ్లుగా ఉన్నటువంటివి రెండు స్లాబ్లు కుదించారు. సామాన్యుల మీద పన్ను భారం తగ్గింది. కొంతవరకు పేద మిడిల్ క్లాసు ప్రజలకి కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ద్వారా. ఏదేమైనా ఒక గొప్ప శుభ పరిణామం ఇది. పన్ను భారం ఎక్కువైపోయి రేట్లు ఎక్కువ ఉండడం చేత ఇష్టపడిన వస్తువులు కొనలేని వారు, అలాగే నిత్యావసర వస్తువులు కూడా ఎక్కువ ధరలు పెట్టుకుంటున్నవారు, వస్తుంది అంతంత మాత్రం జీతం, తీసుకున్నటువంటి జీతం మొత్తం ఇంట్లో నిత్యావసర వస్తువులు కొనడానికి అయిపోతున్నటువంటి పరిస్థితుల్ని ఇప్పుడు చేసిన సంస్కరణల వల్ల కొంచెం మెరుగుపరుచుకోవచ్చు. అయితే అసలు ఏ ఏ వస్తువుల మీద ఎంత ట్యాక్స్ తగ్గింది, ఏ ఏ వస్తువుల విషయంలో సంస్కరణలు చేశారు, నాలుగు స్లాబ్లు రెండు స్లాబ్లుగా కుదించినటువంటివి ఏ ఏ స్లాబ్లోకి వస్తాయి, నిత్యావసర వస్తువులు ఏ స్లాబ్లోకి వస్తాయి, అలాగే ఎలక్ట్రానిక్స్ ఏ స్లాబ్లోకి వస్తాయి, వెహికల్స్ ఏ స్లాబ్లోకి వస్తాయి అనేది ఈ వీడియోలో ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మొదటగా మనం డైలీ వాడుకునేటువంటి వస్తువులు hair oil, shampoo, toothpaste, toilet soap bar, tooth brushes, shaving క్రీమ్లు. ఇప్పటి వరకు వీటి మీద ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దీన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. అంటే చాలా వరకు ధరలు తగ్గి మన చేతికి వచ్చే అవకాశం ఉంది. అలాగే butter, ghee, cheese and dairy ఫార్మ్స్కి సంబంధి సంబంధించినటువంటి వస్తువులు ఇప్పటి వరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ట్యాక్స్, దాన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. Pre package, napkins, bhujia, mixtures ఇటువంటివి ఉంటాయి కదా, అంటే ఫుడ్ ఐటమ్స్, వీటి మీద ఇప్పటివరకు ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. దాంతోపాటు feeding bottles, napkins for baby and clinical diapers, పిల్లలకు సంబంధించినటువంటి వస్తువుల మీద తగ్గించడం కూడా చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పటివరకు ప్రజలంతా అనుకునేది పిల్లలు పుడితే విపరీతమైన ఖర్చు ఉంటుంది. అందరికీ వాడుకలో ఉన్నటువంటి ఊతపదం ఏంటంటే పిల్లల డైపర్లు కొనడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితికి వచ్చింది ఉద్యోగం చేస్తే అని ప్రైవేటు ఉద్యోగస్తుల మాట ఇది. ఎందుకంటే డైపర్లు కూడా అంత రేటు ఉండేవి, ఇప్పుడు వాటన్నిటినీ తగ్గించారు. అలా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి అన్ని ఫైవ్ పర్సెంట్లోకి మార్చారు. అలాగే దాంతోపాటు మహిళలు ఇంటి దగ్గర ఎక్కువగా కుట్టు మిషన్లు కుడుతూ ఉంటారు, దానికి రేట్లు విపరీతంగా ఉన్నాయి. స్పేర్ పార్ట్స్ కొనడానికి కూడా చాలా రేట్లు ఉన్నాయని చెప్పుకుని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. దానికి కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. ఎందుకంటే ఇది సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి మిషన్లు కుట్టుకుంటూ ఎంతో కొంత ఆదాయం చేసుకుందాం, ఇల్లు గడవడానికి మనం కూడా హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది అని అనుకునేవాళ్ళు. కానీ ఆ స్పేర్ పార్ట్స్ రేట్లు చూస్తే ఎక్కువ ఉన్నాయి, మిషన్ రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయని ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి మార్చడం వల్ల ధరలు తగ్గాయి, స్పేర్ పార్ట్స్ ధరలు కూడా తగ్గాయి. ఏదైనా మిషన్ రిపేర్ వచ్చి మూలన పడేసి అబ్బో ఆ స్పేర్ పార్ట్ చాలా ఖరీదైంది ఇప్పుడు కొనలేమని మిషన్ పక్కన పడేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, ఎందుకని మిషన్ పక్కన పడేశారంటే ఆ మిషన్ స్పేర్ పార్ట్ చాలా రేటు ఉంది అందుకని దాన్ని కొనలేదు మేము అని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఇండివిజువల్ హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్లు, ఇంతకుముందు మనం ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్లు కట్టాలి అంటే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది.
సో దాన్ని ఇప్పుడు తీసేశారు పూర్తిగా. ఎంత మంచి విషయం ఒకసారి ఆలోచించండి. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా ట్యాక్స్ విధించడం అవసరమా అని గతంలో కొంతమంది మాట్లాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏదేమైనా ఈ ట్యాక్స్ని తీసేయడం చాలా మంచి విషయం. దాంతోపాటు థర్మామీటర్, అంటే హాస్పిటల్స్లో కానీ ఇళ్లలో కూడా చాలామంది థర్మామీటర్ వాడతారు ఫీవర్ వస్తే చెక్ చేసుకోవడానికి. దానికి ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది ట్యాక్స్, దాన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. Medical grade and oxygen, corona టైంలో ఆక్సిజన్ సిలిండర్లు కొనడానికి ఎంత ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. ఆక్సిజన్ సిలిండర్ కొనాలి అంటే అది సామాన్యుల వల్ల అయ్యే పని కాదు. కోటీశ్వరులు మాత్రమే ఆక్సిజన్ సిలిండర్ కొని కరోనా టైంలో బతకగలిగారు. అయితే ఈ ఆక్సిజన్ సిలిండర్ మీద ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. All diagnostics kits reagents twelve percent ఉన్నటువంటి ట్యాక్స్ ఫైవ్ పర్సెంట్ కుదించారు. అలాగే గ్లూకోమీటర్ టెస్ట్ స్ట్రిప్స్ దాన్ని కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, ఫైవ్ పర్సెంట్ కుదించారు. కరెక్టివ్ స్పెక్ట్లెస్, మనం కళ్ళద్దాలు పెట్టుకుంటాం కదా, వాటికి కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఫైవ్ పర్సెంట్ కుదించారు. ఒక రకంగా ఇది కూడా మంచి విషయం. మనం సింపుల్గా చెప్పుకోవాలంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న ట్యాక్స్ని ఫైవ్ పర్సెంట్ కుదించింది. ప్రజల ఆరోగ్య భద్రత చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఈ వస్తువులు కొనాలన్నా కానీ ఎక్కువ రేటు పెట్టి కొనలేక దాన్ని కొనకుండా ఉండిపోయి ఆరోగ్యం పాడు చేసుకున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆ పరిస్థితి మళ్ళీ తలెత్తకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఇంకా మంచి విషయం ఏంటంటే చదువుకు సంబంధించినటువంటి వస్తువులు, పిల్లలు అవ్వచ్చు లేదంటే కాలేజ్ స్టూడెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు కొనే అటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ థింగ్స్ అన్నిటి మీద ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని, బాగా వినండి, ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని పూర్తిగా తీసేశారు. Hats off. ఎందుకంటే ఈ చదువుకునే వస్తువుల మీద కూడా అంతంత జిఎస్టీ పెట్టి కొనాలంటే దేనికి అదేమైనా లగ్జరీ వస్తువులే? చదువుకోవడానికి అది చాలా అవసరం. ఒక ఎరేజరు, పెన్ను, పెన్సిల్, కంబాక్స్ లాంటివి పిల్లలకి చాలా అవసరం. బ్యాగ్స్ మీద ఏం లేదు. మ్యాప్స్ అండ్ చార్ట్స్, గ్లోబ్స్ దీని మీద తగ్గించారు. పెన్సిల్స్, షార్పనర్ వీటి మీద తగ్గించారు. Exercise books and note books, eraser. బా మంచి విషయం ఇది. ఎందుకంటే పిల్లలు ప్రతిసారి అంతంత ఖరీదు పెట్టి కొనాలి అంటే ఏదేమైనా పిల్లల్ని చదివించాలంటే అసలే భారం అవుతుంది. స్కూల్ ఫీజులు అవ్వచ్చు, వాళ్ళ యూనిఫామ్ అవ్వచ్చు, మెయింటెనెన్స్ అవ్వచ్చు, ప్రతిదానికి స్కూల్ బస్సు ఫీజులు అవ్వచ్చు, ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిగిలిన విషయాల్లో సపోర్ట్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే స్కూల్ బస్ ఫీజులోనో లేదంటే పిల్లల మెయింటెనెన్స్లోనో వాళ్ళకి డ్రెస్సులు ఇలాంటి వాటిలో హెల్ప్ చేయలేకపోయినా గవర్నమెంట్కి చేతనైన వరకు పిల్లలు వాడుకునే వస్తువులు, చదువుకు అవసరమైన వస్తువుల మీద తగ్గించింది. తద్వారా పిల్లల్ని ఎక్కువ మందిని స్కూలుకు పంపించడానికి పేరెంట్స్ కూడా ఎక్కువ భారం పడుతుందని ఫీల్ అవ్వకుండా ఉంటారు. అయితే రైతులకి ప్రత్యేకించి రైతులు, మన దేశం అంటేనే రైతాంగం, రైతాంగం అంటేనే భారతదేశం. అలాంటి పరిస్థితుల్లో రైతుల మీద ఎక్కువ భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం రైతులకి ట్వెల్వ్ పర్సెంట్ విధించినటువంటి ట్యాక్స్ని ఫైవ్ పర్సెంట్ కుదించింది. అవి ఏంటంటే tractor tyres and parts, tractor tyres and spare parts ఎంత కాస్ట్లీయో మనందరికీ తెలుసు. ట్రాక్టర్ కొని కొంతకాలం వాడిన తర్వాత స్పేర్ పార్ట్ పోతే దాన్ని కొనడానికి రైతు చాలా కాస్ట్లీ అది, అందుకే కొనకుండా వెయిట్ చేసామన్నటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. షోరూమ్కి వెళ్తే దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ఉందండి, మరి మనం ఏం చేయగలుగుతాం అని చెప్పి షోరూమ్ యజమానులు కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే దాన్ని ఫైవ్ పర్సెంట్కి తగ్గించేసింది. పూర్తిగా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం అంటే సాధారణమైన విషయం కాదు. అట్లాగే ట్రాక్టర్స్ మీద ఉన్నటువంటి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీని కూడా ఫైవ్ పర్సెంట్ చేసింది. అంటే ట్రాక్టర్ ధరలు కూడా తగ్గుతాయి, రైతులకు కూడా కొంత ఊరట లభిస్తుంది. రైతులు కూడా ట్రాక్టర్ కొనలేనటువంటి రైతులు కూడా కొంచెం కొనొచ్చు అని ముందుకు వచ్చేటువంటి సందర్భాలు కూడా ఉండొచ్చు మేబీ ఫ్యూచర్లో. అలాగే బయో పెస్టిసైడ్స్, పురుగు మందులు, మైక్రో న్యూట్రిషన్స్ ఇటువంటి వాటికి కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని ఫైవ్ పర్సెంట్ చేసింది. Drip irrigation system and sprinklers, మనం చూస్తూ ఉంటాం డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్స్, ఆ స్పేర్ పార్ట్స్ అవి ఆ పైపులు అవన్నీ కొనాలంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, దాన్ని ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. ఒక రకంగా రైతులకు చాలా వరకు మేలు చేశారు. Agriculture, horticulture and machineries for soil preparation, cultivation, harvesting and threshing. హార్వెస్టర్లో పంట ఏదైతే కోసేటువంటి మిషన్లు ఉంటాయి కదా అవి, అలాగే థ్రెషర్స్ ఉంటాయి పంట నూర్పిడి చేయడానికి, మినుము, మొక్కజొన్న, పెసర, జొన్న ఇటువంటి అన్నింటిని థ్రెషర్ల ద్వారా నూర్పిడి చేసి గింజలను బయటికి తీస్తారు రైతులు. దానికి విపరీతమైన రేట్లు ఉండేవి ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ వల్ల. ఇప్పుడు దాన్ని ఫైవ్ పర్సెంట్కి చేసింది. అంటే ఈ వస్తువుల రేట్లు కూడా, ఈ మిషనరీల రేట్లు కూడా తగ్గబోతున్నాయి, థ్రెషర్లు కానీ హార్వెస్టర్లు కానీ. రైతులకు ఏదైనా మంచి జరిగేటువంటి విషయంగా కేంద్ర ప్రభుత్వం చేసిందని మనం అనుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్ రంగానికి వస్తే petrol and petrol hybrid, L P G, C N G cars twelve hundred C C four thousand M M ఇప్పటివరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. Diesel and diesel hybrid cars not exceeding fifteen hundred C C A, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ వరకు ఉన్నటువంటి కార్లే, దానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. దాంతోపాటు three wheeled vehicles twenty eight percent ఉండేది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. Motor vehicles three fifty C C below, మూడు వందల యాభై సీసీ లోపు ఉన్నటువంటి బైకులన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. అంటే ఇప్పుడు మన మార్కెట్లో చూస్తున్నటువంటి బైకులు hundred, one twenty five, one fifty, one sixty, one eighty, two hundred ఇట్లా త్రీ ఫిఫ్టీ సీసీ వరకు బైక్స్ ఉంటాయి. ఈ బైకులన్నింటి మీద ఇప్పటి వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించింది. ఇక బైకుల సేల్ కూడా పెరుగుతుందేమో మేబీ, అంటే బైక్ రేటు తగ్గింది కదా డాడీ నాకు బైక్ కొనివ్వు అని అడిగేటువంటి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా బండి కొనాలంటే పేరెంట్స్ పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటు ఒకసారి మనం ఎలక్ట్రానిక్స్ కూడా చూసుకుందాం. Air conditioners twenty eight percent ఉంది ఏసీలకి, ఇప్పటి వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కట్టి ఏసీలు కొన్నాం మనందరం, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. అంటే ఏసీల రేట్లు తగ్గబోతున్నాయి.
టెలివిజన్ అంటే టీవీలు థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి ఎల్సీడీలు కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. Monitors and projectors twenty eight percent ఉంది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. Dish washing and machines twenty eight percent ఉంది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ కుదించారు. ఏదేమైనా ఒక రకంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి GST సంస్కరణలతో సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కొంతవరకు లాభపడే అవకాశం ఉంది. తెచ్చిన జీతం అంతా నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్స్, లేదంటే పిల్లల చదువు కోసం, అట్లా రైతులైతే ట్రాక్టర్ల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. దాన్ని కొంతవరకు తగ్గించారు. ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి ఇది ఆదాయాన్ని తగ్గించేదైనా సరే ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని GST సంస్కరణలు చేసిందని చెప్పుకోవచ్చు. నాకైతే GST సంస్కరణలు చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకాలం తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాం. సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి నాలుగు స్లాబులుగా జీఎస్టీలు కడుతూ ఉన్నాం. ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకొని ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేయాలి ప్రభుత్వాలు అనే ఉద్దేశంతో GST సంస్కరణలు చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ GST సంస్కరణల గురించి, అలాగే వస్తువుల రేట్లు తగ్గే విధానం గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే మొదటిసారి మన వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.